ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం అంటే నువ్వు ఈ ప్రపంచం మొత్తం అంటే ఒక తోట అనుకో, ఈ ప్రపంచం మొత్తం ఒక తోట అనుకో, ఈ ప్రపంచం మొత్తం ఒక మేడ అనుకో, ఈ ప్రపంచం మొత్తం ఒక కుక్క అనుకో, ఈ ప్రపంచం మొత్తం మనిషి అనండి, ఈ ప్రపంచం మొత్తం బీరువా అనండి, ఈ ప్రపంచం మొత్తం డబ్బు అనండి, లేదా ఈ ప్రపంచం మొత్తం మంచం అనండి, కంచం అనండి, ఏదైనా భాగం అనండి, ఈ మొత్తం అన్ని పంచభూతాల సమ్మేళనమే. అంతా ఏదైనా కానీ అంతా కూడా పంచభూతాల సమ్మేళనమే. అట్లా అంటే అట్లా నువ్వు ఏ పదార్థం చూసినా కూడా, ఏ వస్తువుని, ఏ వ్యక్తిని, దేన్ని చూసినా కూడా పంచభూతాలకు మించి ఏది లేదు అనేటువంటి వాస్తవం తెలుసుకోవాలి. భూతమాత్రాన్ యథాతథ. నామరూపాలతో ఉన్నటువంటి దేన్ని, ఏ వస్తువుని కానీ ఏ వ్యక్తిని కానీ దేన్ని చూసినా కూడా అయ్యా ఇది పంచభూతాలతో తయారైందే, పంచభూతాల కంటే వేరే ఏమి లేదు. అంటే దేన్నైనా సరే దేన్నైనా సరే పంచభూతాల సమ్మేళనంగానే పంచభూతాలుగానే చూడు. భూతమాత్రాన్ యథాతథ. అలా పంచభూతాలు అలా పంచభూతాలుగానే చూడు. అంతకు మించి ఏమి చేర్చబాకు, ఏమి పేర్చబాకు, ఏ విశేషణాలు జోడించకయ్యా. అంటే మనోదేహాలతో సహా అన్ని పంచభూతాలతో ఏర్పడినవే కాబట్టి వాటిని అలా యథార్థంగా యథార్థంగా అయిన వాటిని యథార్థంగా చూడు. అప్పుడు వాటి మీద ఉన్న వ్యామోహం తొలగిపోవుద్ది. బాహ్య ప్రపంచ వస్తు విషయాలు పంచభూతాలతో తయారైనయే. వాటిని చూసినప్పుడు ఇవి పంచభూతాలే అనుకో. దేహం పంచభూతంతో తయారైందే, దేహాన్ని చూసినప్పుడు ఇది పంచభూతమే అనుకో. మనస్సు పంచభూతాల నుంచే ఏర్పడింది. మనకి స్థూల పంచవీకరణలో చెప్తారు, కదలని ఆకాశము కదిలే వాయువు గలిస్తే మనసు పుట్టింది అని. అలా పంచభూతాల ద్వారానే ఏర్పడినవి అన్నీ కూడా మనోదేహాలతో సహా అన్ని పంచభూతాలతో ఏర్పడినయే. కాబట్టి వాటిని అలా యథార్థంగా చూడు. ఇది పంచభూతమే, ఇది పంచభూతమే, నా దేహము పంచభూతమే, నా మనసు పంచభూతమే. అప్పుడు వాటి మీద వ్యామోహం తొలగిపోతుంది.
బాహ్య ప్రపంచ వస్తు విషయాల మీద వ్యామోహం తొలగిపోవాలంటే అవి పంచభూతాలతో ఏర్పడినవే అని పదే పదే ఆ భావన కలిగి ఉంటే వాటి మీద వ్యామోహం పోయింది. ఈ దేహం పంచభూతాలతో ఏర్పడిందే, ఈ మనసు పంచభూతాలతో ఏర్పడిందే అని నువ్వు ఎంత బాగా తెలుసుకుని ఈ కనపడుతున్నంతా కూడా యథార్థంగా యథార్థమైన వాటిని యథార్థంగా చూస్తే వాటి మీద వ్యామోహం తొలగిపోతుంది. అంతకుమించి ఏమీ లేదు. మనం దేహం మీద మనసు ఆలోచనలతో బాహ్య ప్రపంచ వస్తు విషయాల్ని వ్యామోహం తొలగించుకోవాలంటే ఊరికే పోదు. ఇదిగో ఇది సూత్రం. అంటే మనకి నామరూపాలతో ఉన్నవన్నీ పంచభూతాలతో ఏర్పడినవే, విభిన్న నిష్పత్తులతో పంచభూతాలతో ఏర్పడినదే ప్రపంచం. ఇవన్నీ ఎప్పుడూ మారిపోతూ ఉంటాయి, అనిత్యం. ఇలా మారిపోయే అనిత్యమైన పంచభూతాలతో ఏర్పడిన వాటన్నిటినీ నీ అస్తిత్వాన్ని అనుభూతి పొందుతూ ఒక సాక్షితత్వంతో వాడిని గమనించేవాడిలాగా ఉండాలి. అలా ఉండటం ఆత్మజ్ఞానం. నీ అస్తిత్వం తప్ప మిగిలినవన్నీ పంచభూతాలతో ఏర్పడినవి, గతిస్తూ మారిపోతూ ఉంటాయి అనే భావన నువ్వు బాగా తెచ్చుకోవాలి. ఇలాంటి వాటికి ఇంకెక్కడ విలువ ఉంటుంది? ఎప్పుడైతే అలా తెలుసుకున్నామో మనం వాటికి అతీతంగా మన అస్తిత్వంలో స్థిరపడి ఉంటాం. మన అస్తిత్వాన్ని అనుభూతి పొందుతూ ఒక సాక్షి స్వరూప స్థితిలో, ఒక నిత్య నిర్మల ప్రశాంత స్థితిలో ఆనందంగా ఉంటాము. అట్లా ఎవరు అనుభూతి పొందితే, అలా అంతరంగాన్ని ఉంచుకోగలిగితే వారి జీవితం ఆ క్షణంలో నుంచే బంధాల నుంచి విముక్తవుతారు. మన స్వస్వరూపంలో మన ఉనికిలో మనం ఉండొచ్చు. అలా ఒక సాక్షి స్వరూప స్థితిలో ఆకాశం లాంటి నిర్మల నీరవ నిర్వాణ ప్రశాంత స్థితి, అది నా స్వస్థితి. యాక్చువల్గా గాఢ నిద్రలో నా స్వరూపం అదే. మేఘాలు వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి, మనసు ఆలోచనలు కూడా మేఘాల్లాగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ మనసు యొక్క ఆలోచనల్ని మేఘాల్ని ఆకాశం ఎలా గమనిస్తూ ఉందో అలా నేను గమనిస్తూ ఉంటే చాలు, దేహంలో మనస్సులో జరిగేవన్నీ జరుగుతూ ఉంటాయి. మన స్వరూప స్థితిలో మనం ఉంటాం. అలా మన స్వరూప స్థితిలో మనం ఉండటం ఆత్మజ్ఞానం. ఏంటో చెప్పేస్తున్నాం.